గీ వేములవాడ దేవస్థానం కాక నేను ప్రసాదం స్కీమ్ కింద వాడికేస్తే పైసలు వస్తాయి, పైసలు వస్తాయి, పైసలు వస్తాయి. ఈ కేసీఆర్ గారు ఏం చెప్పిండు తెలుసా? ఆడికో ఏం చెప్పిండు, నేను పెళ్లి చేసుకున్న మా నా భార్య పెళ్లి, మా ఇద్దరు పెళ్లి ఇక్కడనే అయింది వేములవాడ గుళ్ళ, నేను పెళ్లి చేసుకున్న గుడిని మర్చిపోతానా, సంవత్సరానికి వంద కోట్లు ఇస్తాను, ఒక్క పైసలే. అప్పుడు ఊరించుకుంటే అయిపోయేసరికి వేములవాడ అందరూ ఓట్లు వేసారు. ఇక మళ్ళీ లాపత్త లేకుండా మీకు అయిపోయా. నేనన్నా ఆ ప్రసాదం స్కీమ్ ఉంటుంది, నరేంద్ర మోడీ గారు పైసలు ఇస్తున్నారు, నాకు అనుమతి అంటే ఇయ్యలే ఇయ్యలే. ఇప్పుడు ఐదు వందల కోట్లు వస్తుండే. ఈ కొండగట్టుకు జగిత్యాలకు వచ్చిండు, కొండగట్టుకు వంద కోట్లు ఇస్తున్నాడు, ఇచ్చిండా? ఇచ్చిండా? ఎందుకు ఇస్తాడక్క? ఆడ చుట్టూ ఎన్ని ఆరు వందల కోట్లు, తప్ప సారీ సారీ అన్న, ఆరు వందల కోట్లు ఇస్తాడు కొండగట్టుకు, ఆరు కోట్లు కూడా ఇయ్యలే. ఎందుకు ఇస్తాడు? మీరు రేపు పోయి ఈ మలయాళంలో కొండగట్టు మనందరికి దేవుడే కదా, మీరు ఏం చేయాలంటే రేపు మనిషి కొన్ని చందాలు వేసుకోరి, ఆ చుట్టుపక్కల జాగాలు కొనుక్కోర్రి, కొనుక్కొని కేసీఆర్కు చూపడితే ఆ జాగాలు కొనడానికే గుడి కడతాడు. ఆ జాగాలకు డిమాండ్ రావాలి. యాదగిరి కూడా కట్టిన వేసాడు, చుట్టుపక్కల జాగాలు కొన్నారు, ఆ కొన్న జాగాలకు డిమాండ్ రావడానికి యాదగిరి గుట్టే చేసినారు. మళ్ళీ కేసీఆర్ కొడుకు ఏం చేసిండు, కోటి రూపాయల ఆదాయం వస్తుందని చెప్పి దాన్ని కూడా వ్యాపారం చేస్తాడు. ఈ కొండగట్టు ఆంజనేయ స్వామికి ఆరు వందల కోట్లు ఇస్తాడు, ఇచ్చిండా? ఇయ్యలే. ధర్మపురి పైసలు ఇస్తాడు, ఇచ్చిండా? ఇయ్యలే. నువ్వు ఒక్క పైస ఇయ్యకుండా నేను తెస్తా అంటే తేనియవా, అభివృద్ధి చేస్తా అంటే చేయనియవా, నువ్వు చేయవా? ఈ ఇటువంటి వాడు ఇలా తిట్టుకుంటూ కూర్చుంటే ఇలా ఎట్లా ఎట్లా పట్టిస్తారో ఒకసారి ఆలోచించండి. ఇలా.